నమస్తే బయట దున్నపోతమ్మా కూడా ఏంద్రా బొంగులు నోట్లో పెట్టుకుంటూ తిట్టుకోబాకండి. ఈరోజు bongulochicken అయితే తయారు చేస్తున్నా. ఎట్లా తయారు చేస్తున్నా చూద్దామండి.
ఫస్ట్ ఎదురు బొంగుల్ని కడుక్కుందాం.
ఇప్పుడు chicken ని శుభ్రంగా కడుక్కొని మారినేషన్ అయితే తయారు చేసుకుందాం.
ఫస్ట్ ఒక రొంతు ఉప్పు వేసుకుందాం, ఒక రొంతు పసుపు, ఎర్రటి కారం, లైట్ గా ధనియాల పొడి, అంగట్లో తెచ్చుకున్న గరం మసాలా, లైట్ గా chicken మసాలా, ఒక రొంత అల్లం పేస్ట్, నిమ్మకాయ పిండుకుందాం, కొద్దిగంత పెరుగు పోసుకుందాం, ఒక రెండు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాం, ఎర్రటి టమోటా, లైట్ గా కరివేపాకు వేసుకుందాం, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు, ఒక రొంత కొత్తిమీర వేసుకుందాం, ఒక రొంత నెయ్యి పోసుకుందాం. కలుపుకున్న chicken ని బ్యాంబూస్లో అయితే దూర్చుకుందాం. chicken దూర్చుకున్న బొంగుల్ని మంటలు అయితే పెట్టుకుందాం. మంటల్లో కాలిన తర్వాత బొంగులు అట్టమాడిపోయినాయి. బొంగుల్లో ఉండే chicken అయితే బయటికి తీసుకుందాం. మనం తయారు చేసిన bongulochicken అయితే రెడీ అయిపోయింది. చూడండి ముక్కలు గట్టి గట్టిగా ఎంత బాగా తయారైపోయినాయో. చూస్తుంటే నా వల్ల కాట్లా. bongulochicken అయితే రచ్చ లేపింది.
bongulochicken అయితే సూపర్గా ఉంది.